ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 5వ అధ్యాయము మొత్తంలోని స్కందం మొత్తంలోని 6వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవతి జగదంబికను స్తుతించమని బ్రహ్మ వేదములకు చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వేదములు దేవిని ఇలా స్తుతిస్తున్నాయి. దేవి, మీరు మహామాయా స్వరూపిణులు. జగత్తును సృష్టించుట మీ స్వభావము. కళ్యాణమయ విగ్రహమును ధరిస్తారు. ప్రాకృతిక గుణములకు అతీతులు. సమస్త జగత్తు మీ శాసనములను అంగీకరిస్తుంది. మీరు భగవంతుడకు శంకరుని కోరికను తీరుస్తారు. తల్లి, మీకు నమస్కారము. సమస్త ప్రాణులకు ఆశ్రయమొసగే పృథివీ స్వరూపులు మీరు. ప్రాణధారులకు ప్రాణులకు కూడా ఆశ్రయము మీరే. బుద్ధి, సంపదలు, కాంతి, క్షమ, శాంతి, శ్రద్ధ, మేధస్సు, ధృతి, స్మృతి ఇవన్నీ కూడా మీ నామాలే. ఓంకారము మీ రూపము. గాయత్రి అందలి ప్రణవము మీరే. జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, దయ అనే ఈ పేర్లతో మీరు ప్రసిద్ధులు. జనని, మేము మీకు నమస్కరిస్తున్నాము. మీరు త్రిలోకములను ఉత్పన్నము చేయుటయందు ఎంతో నేర్పరులు. మీ విగ్రహము దయతో పరిపూర్ణమైంది. మీరు తల్లులకే తల్లి. మీరు విద్యామయి, కళ్యాణ స్వరూపిణులు. మీ సకల ప్రయత్నము సమస్త జగత్తుకు హితాన్ని చేకూర్చేదై ఉంటుంది. మీరు పరమ పూజ్యురాలు. వాగ్బీజము మీ స్థానము. జ్ఞానము ద్వారా సంసారమున కలిగే అంధకారాన్ని మీరు నశింపచేస్తారు. బ్రహ్మ, విష్ణువు, మహేశుడు, ఇంద్రుడు, అగ్ని, సరస్వతి, సూర్యుడు వీరందరూ కూడా భూమండలానికి ప్రభువులమని చెప్పబడతారు. వారిని కూడా మీరే నియమించారు. మీ సమక్షమున వారి ప్రాధాన్యత ఏమీ ఉండదు. మీరు చరాచర జగత్తుకు జనని. జగదంబిక, సమస్త భూమండలమును ఉదయింపచేయు కోరిక కలిగినప్పుడు మీరు బ్రహ్మ, విష్ణు, మహేశాది ప్రముఖ దేవతలను ప్రకటిస్తారు. వారి ద్వారా సృష్టి, స్థితి, సంహార కార్యాలను ప్రారంభిస్తారు. దేవి, వాస్తవమునకు మీ రూపము ఒక్కటే. మీలో సంసారము యొక్క సత్తా లేశ మాత్రము కూడా ఉండదు. మీ రూపమును తెలుసుకొని మీ నామములను లెక్కించే యోగ్యత గల పురుషులెవ్వరు కూడా ఈ జగత్తులో లేరు. బావిలోని కొద్దిపాటి జలంలో ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు చేరడానికి అసమర్థుడైన పురుషుడు సముద్రమునందలి అగాధ జలాన్ని సునాయాసంగా ఈదుకొని అవతలి ఒడ్డుకెట్లా చేరగలడు? దేవతలలో కూడా మీ విభూతిని తెలుసుకోగలిగిన వారెవరూ లేరు. మీరు సంసారమునకు ఏకైక జనని. ఒంటరిగానే మిథ్య అయిన ఈ జగత్తును సృష్టిస్తారు. దేవి, ఈ జగత్తు మిథ్య, దీనికి శృతివచనమే ప్రమాణము. దేవి, ఇచ్ఛారహితవై కూడా అఖిల జగత్తు యొక్క ఉత్పత్తికి కారణమయ్యదవు. ఇది ఆశ్చర్యము గొలుపుతుంది. మీ ఈ అద్భుత చరిత్ర మా మనస్సును మోహంలో పడవేస్తున్నది. సకల శృతులు మీ గుణములను ప్రభావమును తెలుసుకోవటంలో అసమర్థులగుతున్నాయి. అట్లాంటప్పుడు మేము మిమ్మల్ని ఎట్లు తెలుసుకోగలము? అధికముగా చెప్పటం ఎందుకు? మీ ప్రభావము స్వయముగా మీరే ఎరుగుదురు. కళ్యాణమయీ జగదంబిక, విష్ణు భగవానుని మస్తకము మొండెము నుండి వేరైపోయింది. దీనిని మీరు ఎరుగరా? లేక తెలిసి కూడా స్వామి ప్రభావమును పరీక్షించాలని అనుకుంటున్నారా? ఆ సమయంలో శ్రీహరి మస్తకహీనుడయ్యాడు. ఆ విషయము మహా ఆశ్చర్యకరమైన అనంత దుఃఖానికి గురిచేస్తున్నది. మీరు జనన మరణ బంధములను త్రెంచుటయందు నేర్పరులై శ్రీ మహావిష్ణువు యొక్క మస్తకము జోడించుటయందు ఎందుకు ఆలస్యము చేస్తున్నారో మేము తెలుసుకోలేకపోతున్నాము. జగదంబిక, మీ ఈ లీలా వైభవము మా బుద్ధికి అందటం లేదు. లేక యుద్ధభూమి యందు దేవతలతో ఓడిపోయిన దైత్యులు పవిత్ర తీర్థమునకు వెళ్ళి ఏదైనా ఘోర తపస్సు ఆచరిస్తున్నారా? వారికి మీరేమైనా వరాలిచ్చారా? దాని ఫలముగానే భగవంతుడైన విష్ణువు తల మీ అలక్ష్యానికి గురి అయిందా? లేక మీరు శ్రీహరిని మస్తకహీనుడిగా చూసి ఆనందించాలనుకుంటున్నారా? జగదంబ, మీరు లక్ష్మి మీద కోపము వహించలేదు కదా. ఆ దేవిని మీరు విష్ణు భగవానునితో లేకుండా చూడాలనుకుంటున్నారా? లక్ష్మి అపరాధమే చేసి ఉండవచ్చు. అయినప్పటికీ మీరు ఆమెను క్షమించాలి. ఆ దేవి మీ నుండే ప్రకటితురాలయ్యింది కాబట్టి శ్రీహరికి మరలా మస్తకాన్ని ప్రసాదించి లక్ష్మిని ప్రసన్నురాల్ని చేయుటకు అనుగ్రహించండి. దేవి, ఈ సురగణములు మీకు నిరంతరము నమస్కరిస్తున్నారు. జగత్తును సృష్టించే కార్యవ్యవస్థకు వీళ్ళు ప్రముఖ సదస్యులు. మీ కృపచేత వీరికి ప్రతిష్ట కూడా ప్రాప్తించింది. ఇప్పుడు మీరు సకలలోక నాయకుడైన విష్ణు భగవానునకు ప్రాణదానమనరించి ఆ దేవతలను శోకసముద్రము నుండి ఉద్ధరించండి, కరుణించండి. తల్లి, శ్రీహరి మస్తకము ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలియటం లేదు. మీ కృప తప్ప దీనికి వేరొక ఉపాయము లేదని నిశ్చయమైంది. అమృతపానముతో దేవతలను జీవింపచేయుటయందు మీరు నిపుణులు. అట్లాగే ఈ జగత్తును కూడా జీవింపచేయుట మీ కర్తవ్యము. సూత మహర్షి ఇంకా ఇలా చెబుతున్నాడు. ఈ విధంగా అంగ ఉపాంగములతో కూడి వేదములు భగవతి జగదంబికను స్తుతించాయి. అప్పుడు గుణాతీతురాలు మాయామయి అయిన ఆ దేవి ఎంతో ప్రసన్నురాలయ్యింది. దేవతలను దృష్టిలో పెట్టుకొని ఆకాశవాణి ఇలా పలికింది. వేదములు అంగ ఉపాంగములతో భగవతి జగదంబికను స్తుతించాయి. ఆమె ఎంతో ప్రసన్నురాలయ్యి దేవతలతో చెప్పటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.